ఎస్, బీఆర్ఎస్ కార్యకర్తలు ఆఫీస్ మీద దాడి చేశారు. దానిని వ్యక్తిగతంగా నేను ఖండిస్తా ఉన్నా. మహాన్యూస్ వాళ్ళు పెట్టినటువంటి తమ్మినెల్స్ వీటన్నిటికీ కారణం అని చెప్పి ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. కేసీఆర్ కొంపలో ట్యాపింగ్ కుంపటి. ఎస్, కేటీఆర్ కోసం ఆ హీరోయిన్ వచ్చింది. రాత్రికి రాకపోతే హీరోయిన్స్ మోరల్ కాల్స్ రికార్డు భయపెట్టి అంటూ, నా దగ్గరికి రాకపోతే వీడియో లీక్ చేస్తా, ఎక్కడికి రావాలో మా వాళ్ళు చెప్తారు. ఎంత నిస్సిగ్గుగా అసలు వీళ్ళు జర్నలిస్టులా, వీళ్ళు బ్రోకర్సా? సభ్య సమాజం తలదించుకునే విధంగా వీళ్ళు పెడుతున్న తమ్మినెల్స్ కానీ వీళ్ళు చేస్తున్న ప్రచారాలు కానీ చాలా అసహ్యంగా ఉన్నాయి. చాలా బాధ అనిపిస్తూ ఉంది.